జై శ్రీరామ్. నిన్న మైసూర్లో చాముండేశ్వరి తల్లి దేవస్థానానికి వెళ్ళాను. అక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, తండ్రి బిడ్డను ఎత్తుకొని ఉంటాడు బాధ్యతగా. తల్లి అడుగడుగున అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటూ, అంటే అమ్మవారి పాదాలు కనపడితే నమస్కారం పెట్టుకుంటుంది, అలాగే ఆ చేతులతో బిడ్డను ఆశీర్వదిస్తుంది. ధ్వజస్తంభం కనపడితే నమస్కారం పెట్టుంది, అలాగే ఆ చేతులతో బిడ్డను ఆశీర్వదిస్తుంది. వినాయకుడికి నమస్కారం, ఆశీర్వచనం. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం పెట్టుకుంది, బిడ్డకి శిరస్సు మీద చేతులు పెట్టి ఆశీర్వదిస్తుంది. అమ్మవారి దగ్గరికి వెళ్తుంది, మురిసిపోతుంది, నమస్కారం పెట్టుకుంది, మళ్ళీ బిడ్డ మీద ఆశీర్వచనాలు ఇస్తుంది. ఇలా తల్లి ప్రేమను చూస్తూ ఉంటే నాకు ఎంత ఆనందం అనిపించిందంటే, ఇటువంటి తల్లుల్ని మనం ఎంత గౌరవంగా చూసుకోవాలి, ఎంత ప్రేమగా చూసుకోవాలి అని అనుకుంటూ, మరి ఇటువంటి తల్లుల్నే కనిన ఆ జగన్మాత, ఆ జగన్మాత ఇంకెంత గొప్పది, ఆ తల్లి ప్రేమ ఎటువంటిది. ఆ అమ్మ తన కనులతోనే బిడ్డల్ని పోషిస్తుందంట. మరి అటువంటి అమ్మకొక్కసారి మనమందరం కూడా శిరస్సు వంచి నమస్కరించి, అమ్మలగన్న అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. మా అమ్మ ఎటువంటిదంటే చాలా పెద్దమ్మ. సురారులమ్మ కడుపారెడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున నుండెడి అమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్దిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఒక్కసారి ప్రేమగా శిరస్సు వంచి నమస్కరిద్దామా?